రైట్, రవికుమార్ గారు ఉన్నారు మనతో, టీబీజేపీ లీడర్. ముఖ్యంగా మావోయిస్టులు ఎన్కౌంటర్ చేయడం భద్రతా బలగాల విజయమని అమిత్ షా అంటున్నారు. కానీ నువ్వు చంపుతున్నది నీ ప్రజలే అంటూ కూడా వీళ్ళు చెప్తూ ఒక అభిప్రాయం వ్యక్తమవుతుంది. ముఖ్యంగా మావో భావజాలాన్ని అయితే కట్టడి చేయగలరు, కానీ దాన్ని అణిచివేయడం మాత్రం ఎవరి తరం కాదు. గతంలో చాలాసార్లు జరిగింది కట్టడి చేయడం, తర్వాత దాన్ని ఊపిరి తీసుకున్నది అని చెప్తున్నారు.
ఆ, అదే అదే నమస్తే. ముందు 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 మీకు ప్రేక్షకులకి, ప్యానల్లో ఉన్న మిత్రులకు కూడా నమస్తే. ప్రజయ్ గారు మాట్లాడుతూ అమాయకమైనటువంటి గిరిజనులను చంపుతున్నారు, నిరాయుధ నిరాయుధులైనటువంటి గిరిజనులను చంపుతున్నారు అని చెప్పేసి సజయ్ గారు మొదలుపెట్టారు. అమ్మ మీరు ఓ పని చేయండి, నేను అంటే నేను నేను I mean నేను మామూలుగానే అడుగుతా ఉన్నా, ఓ మంచి మనసుతో అడుగుతా ఉన్నా, నిజంగానే అమాయకులైనటువంటి గిరిజనులు చనిపోతే లేదా చంపబడితే నేను బీజేపీ పార్టీలో ఉన్నా కదా, నాకు లిస్ట్ ఇవ్వండి, మీరు ప్రూఫ్స్ ఇవ్వండి, నేను తీసుకెళ్తా, నేను తీసుకెళ్తా హోమ్ మినిస్టర్ దాకా నేను తీసుకెళ్తా. వీళ్ళంతా అమాయకమైన గిరిజనులు, వీళ్ళు చనిపోయినారు, వీళ్ళు ఎప్పుడు కూడా ఆయుధం పట్టలేదు, వీళ్ళు ఎప్పుడు కూడా మావో యొక్క భావజాలానికి ఆకర్షితులు అవ్వలేదు, మావో నక్సలైట్లతో వీళ్ళు కలిసి పని చేయలేదు అని చెప్పేసి మీరు నాకు నాకు ప్రూఫ్స్ ఇవ్వండి, నేను తీసుకెళ్తా.
సో what అండి? వాళ్ళతో పాటు పని చేస్తే ఏమవుతుంది?
అమ్మా
వాళ్ళతో వాళ్ళ భావజాలంతో ఉండటమే తప్పని మీరు అంటున్నారా?
నేను తప్పు అనట్లేదు, ఆయుధం పడితే తప్పు అంటున్నా. ఆయుధం నువ్వు పట్టినా విను, వినమ్మా, అరే
ఆయుధం పట్టినా సరే చంపడానికి వీల్లేదండి. ఆయుధం పట్టినా సరే
Right right
వినమ్మా, నువ్వు ఏం మాట్లాడతావు, నేను నీకు మంచిగా
చంపడానికి మీరు
right
నువ్వు మాట్లాడినంత విన్నా కదా, నేను నేను మాట్లాడినంత
మాట్లాడకండి. మీరు ఆహ్,
right right మీరు
విన్నా కదా,
అమిత్ షా వరకు వెళ్ళడానికి మాకు కూడా
ఆమెను క్వశ్చన్ చేశారు, అందుకే ఆమె రియాక్ట్ అయ్యారు.
మీరు
మార్గాలుంటాయి.
రైట్ రైట్ మీరు చెప్పండి మీరు చెప్పండి
మాట్లాడిందంతా నేను విన్నా కదా, మీరు మాట్లాడిందంతా విన్నా, మీరు మాట్లాడిందంతా నేను వినమ్మా.
మీ మీ భావజాలం చెప్పండి. మనం చర్చించుకుందాం.
నువ్వు మా నువ్వు ఎంత తప్పు
రైట్ రైట్
నేను వినటానికే ఉన్నాను.
మాట్లాడినా నువ్వు ఎంత తప్పు మాట్లాడినా
రైట్
మీ మీరు నన్ను అడ్రెస్ చేయకండి మరి.
కూడా నేను అడ్డం పడలే.
నన్ను అడ్రెస్ చేయకండి.
నువ్వు ఎంత తప్పు, నిన్నే అడ్రస్ చేస్తున్నా, నువ్వు ఎంత తప్పు మాట్లాడినావంటే ఆ మాట్లాడిన తప్పులన్నీ కూడా నేను ఎప్పుడు అడ్డం పడలే.
మీరు చెప్పండి. మీ మీ భావజాలం మీరు చెప్పండి.
నువ్వు తప్పు మాట్లాడుతున్నప్పటికీ కూడా నీకు స్వేచ్ఛ ఉంది, వాక్ స్వాతంత్రం ఉందని మాట్లాడుతావు కాబట్టి నేనేం అడ్డం పడలే.
తప్పు కాదు సార్.
ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కదా, విను కదా,
మీరు చెప్పేది చెప్పండి. మీరు చెప్పేది చెప్పండి.
రైట్ రైట్ రవి గారు రవి గారు
మరి వినరాదు, మధ్యలో ఎందుకు వస్తున్నావు
నువ్వు చెప్ నువ్వు చెప్పవయ్యా
రవి గారు మీరు మాట్లాడండి. రైట్,
నువ్వు మధ్యలో?
ముందు.
మీ వెర్షన్ చెప్పండి.
ఏ నువ్వు చెప్పు, ఆగురాదమ్మా, నువ్వు
రైట్,
మరి అదే కదా నేను మాట్లాడుతున్నది.
ఆగరాదు, నో నువ్వు నోరు మూసుకుంటే నేను మాట్లాడతా, నువ్వు మధ్యలో మాట్లాడుతున్నా నేను ఎట్లా
సంజయ్ గారు సంజయ్ గారు ఒక్క నిమిషం అండి. Right
నోరు జారొద్దు.
మాట్లాడను?
నోరు జారొద్దు.
నువ్వు నోరు మూసుకో అంటున్నా, నేను మూసుకు నేను
right right
నోరు జారొద్దు అంటున్నాను.
మూసుకొని ఉన్నా కదా
ర- రవి గారు
నోరు జారొద్దు
right right Ravi గారు
రవి గారు మీరు
అంటున్నాను.
మూసుకొని ఉన్నా కదా,
రవి గారు రవి గారు
మాట్లాడేది మాట్లాడండి,
నోరు
రైట్ రైట్ రవి
మరి ఏం
జారొద్దు.
గారు రవి గారు రవి గారు
మాట్లాడతారు మధ్యలో వచ్చి?
నోరు
ఏం
మీరు మాట్లాడేది మాట్లాడండి,
జారొద్దు.
యాక్టివిజం?
నోరు జారొద్దు.
పౌరుష పదజాలం ఏం వాడద్దు.
మీరు మాట్లాడండి.
రవికుమార్ గారు రవికుమార్ గారు రవికుమార్ గారు మనం సబ్జెక్ట్ మాట్లాడదాం.
మీరు నన్ను అడ్రెస్ చేశారు కాబట్టి నోరు జారొద్దు అని చెప్తున్నాను. నన్ను అడ్రెస్ చేయకుండా మాట్లాడండి.
రైట్ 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 సంజయ్ గారు ఒక్క నిమిషం. రైట్, రవికుమార్ గారు మీ వెర్షన్ చెప్పండి.
సరే, ఇప్పుడు ఆవిడ మాట్లాడిన వాటిలో కొన్ని తప్పులు మాట్లాడింది కాబట్టి సరే నేను ఆవిడకే ఫేవర్గా మాట్లాడుతున్నాను, నేను ఆవిడకి వ్యతిరేకంగా ఏం మాట్లాడట్లేదు. సరే ఆవిడ వేరే అనుకుంటుంది. మీకు ఎక్కడైనా నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా అమాయక గిరిజనులు చనిపోయి ఉంటే, ఆయుధం బట్టని వాళ్ళు చనిపోయి ఉంటే లిస్టు నాకు ఇవ్వండి, నాకు ప్రూఫ్స్ ఇవ్వండి, నేనే తీసుకొస్తా అని చెప్తున్నా. ఇంతకంటే మంచి ఎవరు చెప్తారు? ఆమెకి ఆమెకే తెలుసు. సరే ఆమె యాక్టివిజం చూపిస్తుంది నా పైన, ఫైన్, ఆమెకు వదిలేద్దాం. ఈ దేశంలో గత పది సంవత్సరాల కాలంలో అమిత్ షా గారు, అంటే అమిత్ షా గారు హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు లేదా అంతకుముందు ఆయన వేరే మినిస్టర్ ఉన్నప్పుడు బీజేపీ ప్రభుత్వంలో అనుకుందాం, బీజేపీ ప్రభుత్వంలో ఎంతో మంది అమాయక గిరిజనులను చంపేస్తున్నారని చెప్పి చెప్తారు. మరి ఎంతమంది జవాన్లు చనిపోయారమ్మా? వాళ్ళు కూడా ఈ భారతదేశ ప్రజలే కదా, ఈ బిడ్డలే కదా, ఈ మాతృభూమి బిడ్డలే కదా. మరి వాళ్ళు కూడా చనిపోయినారు కదమ్మా. వాళ్ళ గురించి ఒక ముక్క మాట్లాడలేదే నువ్వు. మరి వాళ్ళ గురించి ఒక కనీసం కనీసం ఒక నక్సలైట్ల చేతిలో చనిపోయిన వాళ్ళు మన బిడ్డలు కదా, వాళ్ళు బయటికి వెళ్ళి వచ్చిరా? ఎంతమందిని చంపారు మందు పాత్రలు పేల్చి? వాళ్ళు మన మన సైనికులు కాదా? వాళ్ళు మన జవాన్లు కాదా? మన భారత పౌరులు కాదా? మరి వాళ్ళు కూడా చనిపోయినారు కదా. రెండు సైడ్లు చూపించుంటే బాగుంటుంది. రైట్. ఇంకో విషయం చెప్తున్నారు, అమాయకమైనటువంటి గిరిజనుల యొక్క భూములు లాక్కోవడానికి, అక్కడ ఉన్నటువంటి సహజ సంపదను దోచేయడానికి ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి, ఈ ప్రభుత్వాల నక్సలిజాన్ని అణగదొక్కుతున్నాయని చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో అటువంటిది జరగదు. ఈ దేశ అభివృద్ధికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క మార్గాన్ని ఈ ప్రభుత్వం ఎంచుకొని పనిచేస్తుంది తప్ప అభివృద్ధికి సంకటమైనటువంటి, అభివృద్ధికి ఆటంకమైనటువంటి వాటిని మాత్రం సహించదు. ఈ రాజ్యాంగం ప్రకారం ఈ ప్రభుత్వం నడుస్తుంది. ఈ రాజ్యాంగాన్ని ఈ రాజ్యాంగానికి బదులై ఈ ప్రభుత్వం పాలన సాగిస్తుంది. కానీ అంతకు మించి దాన్ని దాటి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పోదు. రాజ్యాంగానికి వ్యతిరేకంగా, ఈ చట్టాలకు వ్యతిరేకంగా ఎవరైతే పని పని చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా అణిచివేస్తుంది. ఈ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వం అయినా కానీ అణిచివేస్తుంది. ఇది ఒకటి. నేను ఈ యొక్క అమిత్ షా గారు ఈరోజు చెప్పిన మాట గురించి మీరు చర్చ పెట్టారు కాబట్టి, అమిత్ షా గారు ఏం చెప్పారు? నక్సలిజం అనేది కొన ఊపిరితో ఉంది ఈ దేశంలో, ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోతుందని చెప్పారు. ఎస్, మాకు ప్రభుత్వంలో మమ్మల్ని కూర్చోబెట్టింది ఈ యొక్క అసాంఘిక శక్తులు ఏవైతే ఉన్నాయో అసాంఘిక శక్తుల యొక్క ఆట కట్టించడానికే వాళ్ళు నక్సలైట్లు కావచ్చు, ఉగ్రవాదులు కావచ్చు, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు కావచ్చు, మన దేశంలో ఉంటూ మన నగరాల్లో ఉంటూ అర్బన్ నక్సలిజం పేరుతో లోపల చాచా చాటుగా అయితే పనిచేస్తున్నారు వాళ్ళు కావచ్చు, లేదా పాకిస్తాన్ ఐఎస్ఐ లాంటి ఉగ్రవాద సంస్థలతో ప్రేరేపితులై పనిచేస్తున్నటువంటి పిఎఫ్ఐ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకోటి ఎవరినైనా అణిచివేస్తామమ్మా. ప్రభుత్వంలో ఉన్నాం కదా, మా పని అది కదా, మా బాధ్యత కదా, మా బాధ్యత మా పని చేస్తూనే ఉంటాం, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇంకో విషయం, సామాజిక ఆర్థిక అసమానతలు అని చెప్పేసి చెప్తున్నారు. ఎస్, సామాజిక ఆర్థిక అసమానతలు ఉంటే ప్రభుత్వానికి చెప్పుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. ప్రజాస్వామ్యబద్ధంగా ఈ రాజ్యాంగం, ఈ చట్టము డాక్టర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ప్రకారం మాకు ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాల ద్వారా ఎంతో మంది ఇప్పటికే ప్రభుత్వానికి వినిపించేటట్టు, ప్రభుత్వానికి కనిపించేటట్టు అనేక పోరాటాలు చేసి కావాల్సినవి సాధించుకున్నారు. అట్లా ఎన్నో ఉన్నాయి, చాలా ఉన్నాయి. మీకు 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 ఢిల్లీ ఢిల్లీ గురించి కూడా ఆవిడ మాట్లాడారు కాబట్టి చెప్తున్నా. ఢిల్లీలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో తొంభై శాతం సీట్లు, తొంభై శాతం పైగా సీట్లు గెలిచి ఆమ్ ఆద్మీ పార్టీ గత పది సంవత్సరాలు అధికారంలో ఉందంటే వాళ్ళు ఏ విధంగా పోరాటాలు చేసినారు, ప్రజాస్వామ్యయుతంగా పోరాటాలు చేసినారు. ఇలా గన్లు పట్టలే కదమ్మా, వాళ్ళు కూడా ప్రజాస్వామ్యయుతంగా పోరాటాలు చేసి వాళ్ళ అధికారంలోకి వచ్చిన ఒక ఆమ్ ఆద్మీ పార్టీ లాంటి పార్టీలు కూడా అది అధికారంలోకి వచ్చినాయి అంటే ఇప్పుడు నక్సలిజం గన్ను పట్టాల్సిన అవసరం ఏమొచ్చింది ఈ జమానాలో? ఈ జనరేషన్ లో గన్ను పట్టాల్సిన అవసరం ఏముంది? ఈ జమానాలో మీరు గన్లు పట్టి మందు పాత్రలు పేల్చి పెద్ద పెద్ద ఆయుధాలు ఏకే ఫార్టీ సెవెన్ లాంటి ఆయుధాలు పట్టుకున్నాయి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇక్కడ ఇవన్నీ మీకు అసలు ఆయుధాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఏకే ఫార్టీ సెవెన్ లాంటి ఆయుధాలు మన జవాన్లకు మనం ఇవ్వలేకపోతున్నాం, మీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి? అంత పెద్ద పెద్ద ఆయుధాల డంపు మీకు ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరితో కలిసి పనిచేస్తున్నారు? ఈ దేశ వ్యతిరేక శక్తులతో కలిసి పనిచేస్తున్నారా? ఈ దేశాన్ని నాశనం చేయాలనుకునేటువంటి శక్తులు బయట ఏవైతున్నాయో వాటితో కలిసి మీరు పనిచేస్తున్నారు కాబట్టి మీకు అంత ఆయుధాల డంప్ వస్తుందా? పని చేయలేదా? ఈ దేశంలో ఏదైతే కావాలో వాటన్నింటిని సాధించుకోలేదా? మనం తెలంగాణ సాధించుకోలేదా? ఇట్లా చెప్పుకుంటూ పోతే దేశ చరిత్రలో ఎన్నో ఉన్నాయి. మనం ప్రజా పోరాటాలు చేసి ప్రజాస్వామ్యయుతంగా గన్ను పట్టకుండా కేవలం పెన్ను బట్టి సాధించినవి కూడా చాలా ఉన్నాయమ్మా. మీరు గన్ను పట్టిన దాని మీద అట్లా గుడ్డిగా సమర్థిస్తే ఎట్లా? గన్ను పట్టిన వాళ్ళని సమర్థించుకుంటూ కేవలం అమాయకులను చంపుతున్నారు, వాళ్ళ సహజ సంపద వాళ్ళ భూములు లాక్కోవడానికి చంపుతున్నారంటే ఎట్లమ్మా? గుడ్డిగా మాట్లాడేస్తే ఎట్లా? చెప్పుకోవడానికైనా కొంచెం మనం అర్థం ఉండాలి కదా. ఇప్పుడు మళ్ళా పుడతారు ఒక భావజాలం అంటున్నారు. ఏ దేశం భావజాలం అది? మన భారతదేశ భావజాలమా? బయట దేశాల భావజాలాన్ని పట్టుకొని వచ్చి ఇక్కడ దాన్ని మళ్ళీ మళ్ళీ అదే నడిపిస్తా ఉంటే కాదు కదా. మనకు చాలా ఇప్పుడు ఇప్పుడు ఈ జనరేషన్లో ఆధునిక కాలంలో కాలం మారింది. కాలం పాతకాలం కాదు, కొత్త కాలం. ఈ కాలం మారింది. ఈ కాలానికి తగ్గట్టుగా మన పోరాటాలను రూప రూపొందించుకోవాలి, దానికి తగ్గట్టుగా పనిచేసుకుంటూ పోవాలి. కానీ మనము లేదు ఇప్పుడు నేను కూడా గన్ను పడతా అంటే అట్లా గన్ను పట్టే వాళ్ళు లేరా? గల్లి గల్లీకి ఒకడు వెళ్తారు, గల్లి గల్లీకి ఒకడు వెళ్తారు. అప్పుడు ఏమైతే దేశం దేశం నాశనం కాదా? ఏదైనా ఇప్పుడు మన ఇంటి ముందు రోడ్డు సాధించుకోవాలి, మన ఇంటి ముందు నా ఇంటి ముందు రోడ్డు కావాలి, నా ఇంటి ముందు ఒక ఒక డ్రైనేజ్ లైన్ కావాలనేటువంటి చిన్న సమస్యల దగ్గర నుంచి పెద్ద పెద్ద సమస్యలు మనం సాధించుకుంటున్నాం కదా. రాష్ట్రాలు రాష్ట్రాలే సాధించుకుంటున్నాం. అలా మాట్లాడితే ఎలా అమ్మ? టీవీల ముందు వచ్చేసి డైరెక్ట్గా అట్లా మాట్లాడేస్తే కరెక్ట్ కాదు కదా.
Right right
ఇంకో విషయం కూడా చెప్తా,
ఈ- ఈయన ఎవరో గాని ఈయన నన్ను
right right right
ఇంకొక విషయం కూడా
address చేస్తూ మాట్లాడటం బాగాలేదండి అసలు.
Ravikumar గారు, మీ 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 వెర్షనే చెప్పండి.
నేను
రైట్ right
ఈ- ఈయన ఈయన నన్ను అడ్రస్ చేస్తూ మాట్లాడటం అనేది అభ్యంతరకరం.
నేను
రైట్ రైట్
అమ్మా మీరు బీజేపీ ప్రభుత్వాన్ని అడ్రస్ చేసి మాట్లాడినప్పుడు నేను బీజేపీ ప్రతినిధిగా మాట్లాడతా.
ఎస్, బీజేపీ ప్రభుత్వాన్ని అడ్రస్ చేస్తాం, ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం నా దేశంలో ఉన్నది కాబట్టి.
నేను బీజేపీ ప్రభుత్వం ఎస్ నేను మరి నేను బీజేపీ ప్రతినిధినే కదమ్మా, నేను
right right right
ఆ, న- నీ- నీకు నన్ను అడ్రస్ చేసే అధికారం నీకు లేదు, నీకు
BJP ప్రతినిధినే, నేను బీజేపీ అఫీషియల్ స్పోక్స్ పర్సన్, నేనే మాట్లాడతా. మరి ఇంకెవరు మాట్లాడతారు?
right right
అధికారం లేదు.
ఇంకెవరు మాట్లాడతారు?
Ravikumar గారు
నేను
ఆ
రవికుమార్ గారు right right
మాట్లాడకపోతే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి టీవీల ముందు కూర్చొని ఇష్టం వచ్చి మాట్లాడితే
ఆ మీరు ఇష్టం వచ్చినట్టు మీరు
right
ఊరుకుంటారా?
మాట్లాడకండి, మీరు మాట్లాడకండి
ఏం మాట్లాడుతున్నారు
right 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 Ravikumar గారు
ముందు.
వీళ్ళంతా?
రవికుమార్ గారు అగ్రెసివ్
మీకు మీకు
ఏమండి
అవ్వద్దు.
కనీసం చదువు లేదు
రవికుమార్ గారు
ఇదే
సరిగ్గానే.
మాట్లాడదామండి ఇంకాను.
ఆదివాసులని నేను అంటే ఏమండి, నేను మాట చెప్తా వినండి, నేను మాట చెప్తా నేను మాట చెప్తా నేను మాట చెప్తా నేను వనవాసి కళ్యాణ పరిషత్, నేను దాంట్లో పనిచేసి వచ్చినోడిని.
రైట్, అందే సత్యం గారు, రైట్ రవికుమార్ గారు రవికుమార్ గారు మనం చెప్పండి చెప్పండి.
నేను నేను మీ తెగల ఈ షెడ్యూల్ తెగలు ఎంత ఎన్నైతే ఉన్నాయో గిరిజనుల యొక్క సమస్యలు నాకు బాగా తెలుసు.
Right
నేను ఆ వనవాసి కళ్యాణ పరిషత్లో పనిచేసి వచ్చినోడిని. నేను శ్రీశైలం అడవులు మొత్తం అన్ని తెలంగాణ ఆంధ్ర అన్ని అడవుల్లో నేను తిరిగి వచ్చినోడిని. నాకు చెప్తారా వాళ్ళ గిరిజనులకు ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయో, ఏం కావాలో వాళ్ళకు ఏం తెలియదో నాకు తెలీదా? అమాయకులను గిరిజనులు చంపేస్తారని చెప్పేసి ఊరికైనా డైలాగ్ జనరల్ స్టేట్మెంట్ ఇచ్చేస్తే అయిపోతుందా?
It's not general, it's a fact.
ఏం చేసారు మీరు? మీరు అమాయక గిరిజనులకి మీరు
It's
right right right
అమాయక గిరిజనులకి మీరు
not general, it's a fact.
right Sanjay గారు సంజయ్ గారు సంజయ్ గారు
మీరేం చేస్తున్నారు?
It's a fact, it
మీరు మాట్లాడతారు కానీ
మీరు వాళ్ళని
is a fact, it is a
మీ మీకు ఇస్తాను మీకు ఇస్తాను ఒక్క నిమిషం. Right
మీ Wrong.
fact అండి, ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ Is fact.
Next Sanjay గారు మీకే వేస్తాను next.
ఇంకోసారి అలా మాట్లాడితే బాగుంటుంది నేను చెప్తున్నా.
Okay right
Fact is fact.
మేము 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 ఒక పరిషత్, వనవాసి కళ్యాణ పరిషత్ అని పెట్టుకొని గిరిజనుల బాగు కోసం పనిచేసిన వాళ్ళం,
right
నాకు తెలుసులేండి ఏం చేస్తున్నారు.
గిరిజనుల మంచి కోసం పనిచేసిన వాళ్ళం, గిరిజనులకు విద్య ఇవ్వడానికి ఎంతో కృషి చేసిన వాళ్ళం, గిరిజనులకు అనేక సమస్యలు, ఒక అంబులెన్స్ కావచ్చు, ఒక ఆసుపత్రి కావచ్చు, ఇటువంటి వాటి కోసం పనిచేసిన వాళ్ళం మేమంతా.
right అండి.
అటువంటి అటువంటి భావజాలం నుంచి వచ్చిన వాళ్ళం మేము.
Right
అటువంటి భావజాలం కావాలా ఈ దేశానికి? మావో భావజాలం కావాలా ఈ దేశానికి?
right
ఎటువంటి భావజాలం కావాలా? ఏ భావజాలం గురించి మీరు మాట్లాడుతున్నారు? ఏ భావజాలం సజీవంగా ఉంటుందని మాట్లాడుతున్నారు?
right
మా భావజాలం సజీవంగా ఉంటుంది, మీ భావజాలం సజీవంగా ఉండదు, అది ఎప్పటికైనా పోతుంది.
right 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 Ravikumar గారు రైట్ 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 మీరు లేవనెత్తిన ప్రశ్న మీరు మీరు లేవనెత్తిన ప్రశ్నలనే సంజయ్ గారు ఏం చెప్తారో చూద్దాం.
నేను చెప్పుకుంటూ పోతే గంట అవుతుంది. నేను చెప్పుకుంటూ పోతే గిరిజనుల కోసం భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ అనుబంధ సంఘాలు, ఒక నిమిషం ఒక నిమిషం భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ అనుబంధ సంఘాలు ఎంత చేసిన గిరిజనులకు నేను చెప్పుకుంటూ పోతే గంట అవుతుంది, గంట అయినా నేను చెప్పగలుగుతా.
రైట్ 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 మాట్లాడదాం మనం, ఇంకా టైం ఉంది మనకి, ఇంకా మాట్లాడదామండి.
అటువంటి సంఘానికి అటువంటి అటువంటి భావజాలం ఉన్నటువంటి సంస్థని మీరు అనవసరంగా అట్లా ఉత్తగా మాటలు బట్టగాల్చి మీదేసే లాంటి మాటలు మాట్లాడవద్దు అంటున్నా. అది నేను రిక్వెస్ట్ చెప్తున్నా, నేను మర్యాదపూర్వకంగా చెప్తున్నా మీకు.
రైట్ రైట్ రైట్.